Welcome to our channel. ఈ వారము kumbha rasi వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. kumbha rasi వారికి ఆరోగ్యానికి సంబంధించి మీ యొక్క స్వభావం కొంత అప్రమత్తంగా కనిపిస్తుంది. దీనివల్ల మీరు మునుపటి కంటే మెరుగైన ఆహారాన్ని తీసుకోవడం కనిపిస్తుంది. కాబట్టి మీ జీవన ప్రమాణాలను పాటించండి మరియు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. మీలో సృజనాత్మక ఆలోచనల పెరుగుదల అనేది తప్పకుండా ఉంటుంది. తద్వారా మీరు మంచి లాభాలను సంపాదించుకోగలుగుతారు. చాలా డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాల కోసం చూస్తారు. ఈ సమయంలో ప్రతి పత్రంలోనూ సంతకం చేయడానికి ముందు మీరు వాటిని హాయిగా చదవమని కూడా సలహా ఇస్తారు. మీ చుట్టుపక్కల వ్యక్తులు, ముఖ్యంగా కుటుంబ సభ్యుల ప్రవర్తన కారణంగా మీరు కొద్దిగా కలత చెందుతూ ఉంటారు. ఇది మీ మానసిక ఒత్తిడికి కూడా పెంచుతూ ఉంటుంది. అలాగే మీరు వారితో వివాదం కలిగి ఉండవచ్చు. ఒక ముడి వేయండి. మీరు మీ కార్యాలయంలో కొంత పని చేసేటప్పుడు పొరపాటు లేదా తప్పిస్తే దాన్ని అంగీకరించడం మీ వేదనను ప్రారంభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ఆఫీసులో మీ తప్పును అంగీకరించడం మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ దాన్ని మెరుగుపరచడానికి మీరు వెంటనే విశ్లేషించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థుల కోసం మిశ్రమ ఫలితాలు ఇస్తుందని కనిపిస్తూ ఉంది. అయితే చాలా వరకు సాధారణ కంటే మెరుగైన సమయం లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మెడికల్ సైన్స్ల, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్ డెకరేషన్ మొదలైన సబ్జెక్టులను చదువుతూ ఉన్నట్లయితే మీకు ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. మీరు మీ జీవితంలో ముందుకు సాగాలని నిరూపిస్తూ ఉంటారు. అనేక శుభావకాశాలు తెస్తుంది. చంద్రరానికి సంబంధించిన మొదటిలో శని ఉండటం వల్ల మీ స్వభావం, ఆరోగ్యం గురించి కొంచెం అప్రమత్తంగా అనిపిస్తుంది. దీనివల్ల మీరు మునుపటి కంటే మెరుగైన ఆహారం తీసుకోవడం కనిపిస్తుంది. ప్రతిరోజు 11 సార్లు ఓం హనుమతినే మహా జపించండి.